శుభోదయం పిల్లలు. ఇప్పుడు మనము అచ్చు, గుణింతం పేరు, gunintapu gurthulu నేర్చుకుందాం, సరేనా? గుణింతం పేరు తలకట్టు, గుర్తు తలకట్టు. ఇది రెండవది ఆ. గుణింతపు పేరేంటి? దీర్ఘము. బా దీర్ఘము. ఆకి గుర్తు. గుణింతం పేరేంటి? దీర్ఘము. గుర్తు దీర్ఘము. ఇ అచ్చు ఇ గుడి. గుణింతం పేరేంటి? గుడి. గుర్తు గుడి. ఈ అచ్చు ఈ. గుణింతం పేరు గుడి దీర్ఘము. గుడి దీర్ఘము. గుర్తు ఇది గుడి దీర్ఘము. ఉ అచ్చు ఉ కొమ్ము. పేరేంటి? గుణింతం పేరేంటి? కొమ్ము. గుర్తు కొమ్ము. తర్వాత అక్షరం ఊ. దీని ఏమంటారు? గుణింతం పేరు కొమ్ము దీర్ఘము. కొమ్ము దీర్ఘము. గుర్తు ఇలా ఉంటుంది, కొమ్ము దీర్ఘము. అచ్చు ఏ సారీ రు రు రుత్వము. గుణింతం పేరు రుత్వము. రుత్వము. గుర్తు రుత్వము. రెండవ రు రుత్వ దీర్ఘము. రుత్వ దీర్ఘము. గుణింతం పేరు రుత్వ దీర్ఘము. గుర్తు రుత్వ దీర్ఘము.
అచ్చు అ తలకట్టు. గుణింతం పేరు తలకట్టు. ఆకు వచ్చేటటువంటి గుణింతం పేరేంటి? తలకట్టు. గుర్తేంటి? తలకట్టు. ఆ తలకట్టు. రెండవది ఆ అచ్చు ఆ. గుణింతం పేరు దీర్ఘము. గుణింతం పేరేంటి? దీర్ఘము. గుర్తు దీర్ఘము. అచ్చు ఇ. ఈయనేమంటారు? గుడి. గుణింతం పేరు గుడి. గుర్తు గుడి. ఈ అచ్చు ఈ గుడి దీర్ఘము. గుణింతం పేరు గుడి దీర్ఘము. గుడి దీర్ఘము. గుర్తు గుడి దీర్ఘము. ఉ గుణింతం పేరు కొమ్ము. ఊకి గుణింతం పేరేంటి? కొమ్ము. గుణింతం గుర్తు కొమ్ము. ఊ అచ్చు ఊ. దీని ఏమంటారు? గుణింతం పేరు కొమ్ము దీర్ఘము. గుణింతం గుర్తు కొమ్ము దీర్ఘము. రు అచ్చు రు. దీని గుణింతం పేరేంటి? రుత్వము. గుణింతం పేరు రూను, దాని గుణింతం పేరేంటి? రుత్వము. గుర్తు రుత్వము. రెండవ రూ రూత్వ దీర్ఘము. దీర్ఘం పలుకుతున్నాం కదా, రూత్వ దీర్ఘము. ఇది రూత్వ దీర్ఘము. గుణింతపు గుర్తు రూత్వ దీర్ఘము. మేడం వచ్చేసింది. అచ్చు ఏ ఏత్వం. గుణింతం పేరేంటి? ఏత్వం. గుర్తు ఏత్వము. ఏత్వం. అచ్చు ఏ ఏత్వం. గుణింతం పేరేంటి? ఏత్వం. ఇక్కడ గుర్తు ఏమొస్తుంది? ఏత్వ దీర్ఘము. పలకడం మాత్రం మనము ఏత్వ దీర్ఘము. ఈ గుణింతం ఇట్లా రాసి పలకడం రాయడం మాత్రం ఏత్వం ఉంటుంది, పలకడం మాత్రం ఏత్వ దీర్ఘము. ఇది కొమ్ము దీర్ఘం వచ్చింది కదా, ఏత్వ దీర్ఘము. అచ్చు ఐ ఐత్వము. గుణింతం పేరేంటి? ఐత్వము. ఐత్వము. దీని గుర్తు ఐత్వము. పేరు ఐత్వము, గుర్తు ఐత్వము. అచ్చు ఓ ఓత్వం. ఓత్వం. గుర్తు ఓత్వం. ఓ దీర్ఘం ఓత్వం.
గుణింతం పేరు ఓత్వం. పలకడం మాత్రం ఓత్వ దీర్ఘం. గుణింతం గుర్తు ఓత్వ దీర్ఘం. అచ్చు ఔ, ఔత్వం. గుణింతం పేరు ఔత్వం, గుర్తు ఔత్వం. తర్వాత అచ్చు అం. అం ఏమంటారు గుర్తును? సున్నా. అమ్ని సున్నా. ఇక్కడ ఏం పెడతాము? సున్నా. ఆహా, దీన్ని ఏమంటారు? ఆహాని విసర్గ. గుణింతం గుర్తేంటి? పేరేంటి? విసర్గ. గుణింతం పేరేంటి? ఆహాకి విసర్గ. అది ఎలా ఉంటుంది? రెండు సున్నాలు పెడితే విసర్గ. ఏ అచ్చు ఏ. గుణింతం పేరు ఏత్వం. ఏత్వం గుర్తు ఏత్వం. ఏ ఏత్వం గుణింతం పేరు ఏత్వం, గుర్తు ఏత్వ దీర్ఘం. రాయడం మాత్రం ఏత్వం ఉంటుంది, పలకడం మాత్రం ఏత్వ దీర్ఘం అని పలకాలి. ఐ అచ్చు ఐ, ఐత్వము. గుణింతం పేరు ఐత్వము, గుర్తు ఐత్వం. ఓ ఓ ఓత్వం. గుణింతం పేరు ఓత్వం, గుర్తు ఓత్వం. ఓ అచ్చు ఓ, గుణింతం పేరు ఓత్వం. ఓత్వ దీర్ఘం. రాయడం ఓత్వం, పలకడం మాత్రం ఓత్వ దీర్ఘం. ఔ ఔత్వం. గుణింతం పేరు ఔత్వం, గుర్తు ఔత్వం. అం సున్నా ఉంది కదా, అం గుణింతం పేరు సున్నా, గుణింతం గుర్తు కూడా సున్నా. విసర్గ. అహా, అహాకి రెండు సున్నాలు ఉంటాయి కదా, గుణింతం పేరు దాని విసర్గ. గుణింతం పేరేంటి? విసర్గ. గుణింతం గుర్తు రెండు సున్నాలను పెడితే విసర్గ.